భారతదేశం మీద ఉగ్రవాద చర్య కాశ్మీర్లో జరిగిందో దాన్ని దేశం, ప్రపంచం అంతా కూడా ముక్తకంఠం మీద ఖండిస్తూ ఉంది. ఆర్టికల్ 370 రద్దు తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి ఏకత చూసి కాశ్మీర్లో ఆదాయం పెరుగుతూ ఉన్నందువల్ల కాశ్మీర్లో ప్రజలంతా కూడా శాంతిని కోరుకుంటూ ఒక మంచి రాష్ట్రంగా ఏర్పడుతున్నప్పుడు అది సహించలేనటువంటి పొరుగు రాజ్యమైనటువంటి పాకిస్తాన్ ఈ దుశ్చర్యకు పాల్పడటం, పర్యాటకుల్ని భయభ్రాంతులు చేయటం అన్నది చాలా దురదృష్టకరమైన సంఘటన. గౌతమ బుద్ధుడు, మహాత్మా గాంధీ పుట్టినటువంటి ఈ దేశంలో అహింసకి మనం పెద్దపీట వేసినప్పటికీ కూడా అవసరమైతే ఎవరైతే హింసని చేస్తారో వాళ్ళని వ్యతిరేకించడంలో దేశమంతా ఒక తాటి మీద ముందుకొచ్చింది. అవసరమైతే ప్రాణ త్యాగాలకైనా కూడా సిద్ధమవుతుంది. ఈ రోజున వారు చేసినటువంటి పర్యాటకుల మీద చేసినటువంటి ఈ చర్య, 12 మంది 15 మంది సైనికుల వేషాల్లో వచ్చి భయభ్రాంతులు చేసి మమ్మల్ని విడిపించమంటే కూడా భార్యల ముందు భర్తలు కాల్చిన సంఘటన ఈ భారతదేశం మర్చిపోలేదు. భారతదేశం ప్రపంచంలో అగ్రరాజ్యంగా ఈరోజు ఎదుగుతూ ఉంది. ప్రపంచం అంతా కూడా భారతదేశం వైపు చూస్తుంది. ఇలాంటి ఉగ్రవాద చర్యలకి, ఇలాంటి దుశ్చర్యలకి భారత ప్రజలు ఏనాడు భయపడరు. అవసరమైతే భారత ప్రజల ప్రాణ త్యాగాలతోనైనా ఈ దేశ సార్వభౌమత్వాన్ని రక్షించుకోవడం జరిగింది.